అందరికీ నమస్తే అండి. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో వరుసగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి కొత్త ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. ఎందుకంటే కడప జిల్లా ఏమి మొదటి నుంచి వైసీపీ కంచుకోట కాదు, మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి కంచుకోట ఏమీ కాదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన ఎన్నికల్లో నాలుగు ఎన్నికల్లో కడప జిల్లాలో టీడీపీకే ఎక్కువ సీట్లు వచ్చాయి. ఈవెన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికైతే కడప జిల్లాలో మొత్తం పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే టీడీపీ ఎనిమిది గెలిచింది, కాంగ్రెస్ పార్టీ కేవలం మూడే గెలిచింది. పొద్దుటూరు, పులివెందుల, కమలాపురం ఈ మూడు మాత్రమే కాంగ్రెస్ గెలిచింది. మిగిలిన ఎనిమిది కూడా టీడీపీయే గెలిచింది భారీ మెజార్టీలతో. అలాగే తొంభై నాలుగులో కూడా నాలుగు కాంగ్రెస్ గెలిస్తే ఏడు అనుకుంటే వీళ్ళు గెలిచారు. సో రెండు వేల నాలుగు వచ్చేసరికి కాస్త పరిస్థితి మారింది. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు నాటికి మారింది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ రెండు మాత్రమే గెలిచింది కడప జిల్లాలో. సో నెక్స్ట్ పరిస్థితి ఏంటి? రెండు వేల పంతొమ్మిదిలో పూర్తిగా ఓడిపోయింది, కంప్లీట్ వైసీపీ స్వీప్ చేసింది. భారీ మెజార్టీలు వచ్చాయి, కొంతమందికి యాభై వేలకు పైగా మెజార్టీలు వచ్చాయి. మరి వచ్చే ఎన్నికల్లో కడప జిల్లాలో టీడీపీ పరిస్థితి ఏమిటి? చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మంచి అంటే ఒక రకంగా పాజిటివ్ ఎనర్జీ టీడీపీకి అయితే నిండింది. చాలా అంశాలు కనిపిస్తున్నాయి. మెయిన్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టి కడప ఎంపీగా పోటీ చేస్తే, కడప జిల్లా మీద ఎక్కువగా ఫోకస్ చేస్తే ఒక నాలుగు నియోజకవర్గాల్లో పులివెందుల సహా కమలాపురము, కడప, జమ్మలమడుగు ఈ నియోజకవర్గాల్లో ఆ ప్రభావం ఎక్కువగా ఉంటుంది, వైసీపీ ఓట్లు చీలిపోతాయి. దానివలన తెలుగుదేశం పార్టీ కనీసం ఒక కడప నగరం లాంటి నియోజకవర్గంలో గెలుపు రావచ్చు అనే అంచనాల్లో ఉన్నారు. కడప నియోజకవర్గంలో టీడీ టీడీపీ రెండు వేల నాలుగు తర్వాత ఎప్పుడూ గెలవల. సో అందుకే కడపలో గెలవచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. అందుకే టీడీపీ కూడా కడప సీటుని ముస్లిమ్స్కి ఇవ్వాల్సింది రెడ్డిలకు కేటాయించింది. So Reddy plus Balija combination work out చేద్దామనే ఆలోచనలో Reddy plus Balija plus B C కాంబినేషన్లో గెలుస్తామనే లెక్కల్లో ఉన్నారు. సో కడప నియోజకవర్గాన్ని ఆశిస్తున్నారు. దాంతోపాటు రాజంపేట, మైదుకూరు, రైల్వే కోడూరు ఈ నాలుగు సీట్లను ఆశిస్తున్నారు. సో మొత్తం పది సీట్లు ఉంటే ఉమ్మడి కడపలో నాలుగు నియోజకవర్గాలు గెలిస్తే చాలు, జగన్మోహన్ రెడ్డి గారి బలం తగ్గిపోయినట్టే సొంత జిల్లాలో అనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ ఉంది. అయితే అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి మంచి నాయకత్వం ఉంది కడప జిల్లాలో. వాళ్ళు గతంలో భయపడే వాళ్ళు కానీ ఈ మధ్య కొంచెం అగ్రెసివ్గానే వెళ్తున్నారు. ఈవెన్ పొద్దుటూరు లాంటి నియోజకవర్గంలో అయితే టీడీపీకి సంస్థాగతంగా ఓటింగ్ బాగుంది, బలమైన ఓటింగ్ ఉంది. కాకపోతే లీడర్షిప్ బాగాలేదు. కానీ పొద్దుటూరు, కమలాపురం లాంటి నియోజకవర్గాల్లో టీడీపీ కనుక సరైన నాయకుడిని పెట్టగలిగితే, అగ్రెసివ్గా వెళ్ళగలిగితే ఖచ్చితంగా మంచి రిజల్ట్ రావచ్చు. వాళ్ళు ఎంతసేపు మైదుకూరు, రాజంపేట లాంటి నియోజకవర్గాల మీద ఫ్యాక్ ఫోకస్ పెడుతున్నారు.
సో ఒకవేళ షర్మిల గారు కనుక కడప ఎంపీగా పోటీ చేస్తే మాత్రం ఓట్లు చీలిక ప్రభావం వైసీపీకి బాగా దెబ్బ కొడుతుంది కాబట్టి, వైసీపీకి పడాల్సిన ఓట్లు చీలిపోతాయి కాబట్టి, తెలుగుదేశం పార్టీ కూడా స్ట్రాంగ్ లీడర్స్ని బరిలోకి దించే అవకాశం ఉంది కాబట్టి కడపలో టీడీపీ ఒక మూడు లేదా నాలుగు నియోజకవర్గాలు గెలుస్తుంది అనే అంచనాల్లో అయితే ఆ పార్టీ ఉందన్నమాట. అదే జరిగితే నిజంగా కడపలో టీడీపీ మూడు లేదా నాలుగు గెలిస్తే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ప్లస్ జనసేన కూటమికి నూట ఇరవై నూట ముప్పై ఈజీగా వచ్చినట్టే. పైగా గతంలో ఎప్పుడూ కూడా రాయలసీమ ప్రాంతంలో సామాజిక ప్రభావం లేదు, కులపిచ్చి అంతగా లేదు రాయలసీమలో. ఎప్పుడూ కులపిచ్చి అంతా కూడా ఈస్టు వెస్టు కృష్ణా గుంటూరు లాంటి జిల్లాల్లోనే ఎక్కువ. ఉత్తరాంధ్రలో కూడా కులపిచ్చి తక్కువే ఉంటుంది. Only east west Krishna Guntur ఈ నాలుగు జిల్లాల్లోనే కులాల పిచ్చి ఎక్కువ ఉండేది. రాయలసీమలో ఒకే వర్గానికి పెత్తనం, ఇంకా ఏ వర్గము కూడా మాట్లాడడానికి లేదు. అటువంటిది గత కొన్ని దశాబ్దాలుగా రాయలసీమలో బలిజల ప్రభావం కూడా పెరుగుతుంది, బలిజల ఆలోచన తీరు మారుతోంది. వాళ్ళల్లో కూడా కొన్ని సామాజిక పరమైన సెంటిమెంట్స్, ఎమోషన్స్ పైకి వస్తున్నాయి. సో కడప జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో బలిజ ఓట్ బ్యాంక్ ఎక్కువ. సో వాళ్ళు కూడా టీడీపీ ప్లస్ జనసేన పొత్తులో భాగంగా ఆ సీట్లను ఆశిస్తున్నారనమాట. సో ఇలా ఓవరాల్గా చూసుకుంటే ఉమ్మడి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీకి అయితే హోప్స్ పెరిగాయి, కొంచెం ఆశాజనకమైన ఫలితాలు వస్తాయని అయితే నమ్ముతున్నారు. Thank you.